Congress నాయకులు మైనంపల్లి హనుమంతరావు గజ్వేల్ కాంగ్రెస్ పార్టీలో గ్రూపు తగాదాలను పెంచి పోషిస్తున్నారని మార్కెట్ కమిటీ చైర్మన్లు వంటేరు నరేందర్ రెడ్డి, విరూపాక శ్రీనివాసరెడ్డి, విజయమోహన్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం నర్సారెడ్డితోనే సాధ్యమవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గజ్వేల్లో మైనంపల్లి గ్రూపు రాజకీయం వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరుతుందని, ఆయనకు కాంగ్రెస్ పార్టీపై అభిమానం ఉంటే పనిచేసే కార్యకర్తలకు సహకరించి పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని కోరారు. అలా కాకుండా సొంత పార్టీలోనే విభేదాలు సృష్టించి గ్రూపులు ఏర్పాటు కావడానికి కారణం కావద్దని, దీనివల్ల పార్టీకే తీవ్ర నష్టం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా మైనంపల్లి తన వైఖరిని మార్చుకోవాలని హితవు పలికారు.
ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మల్కాజ్గిరిలో ఓడిపోయినా అంటే వస్తే రెండు టికెట్లు ఇస్తే వస్తా అన్న ఎమ్మెల్యే రేపు తెల్లారి మళ్ళా రెండు టికెట్లు ఇస్తే ఉంటాడో ఊడతాడో ఈ పార్టీలు ఉంటాడో లేడో తెలియదు. కానీ మమ్మల్ని అందరినీ గ్రూపులు ఉండకుండా ఏకదాటిపై తెస్తా అని చెప్పి అయ్యప్ప గుళ్ళో ఇలానే ప్రమాణాలు చేయించిండు. ఆయన ఎంబడున్న వాళ్ళతో వాళ్ళతోటి ప్రమాణాలు చేయించి ఆయన్నే గ్రూపులో మేస్తుండు. ఆయన మల్కాజ్గిరి చూసుకోకుండా, మెదకు చూసుకోకుండా, కొడుకున్న మెదకు చూసుకోకుండా గజ్వేల్ ఏమో ఆయనకేం పని, గజ్వేల్కి వచ్చి ఏం చేస్తాడు? ఇక్కడ గ్రూపులు పెంచడమే తప్ప ఆయన చేసే లాభం ఏం లేదు. ఆయన వచ్చి హాయ్ బాయ్ అనుకుంటా బండి మీదది హాయ్ బాయ్ అని ఊపుకుంటా పోవడు తప్ప అంతమించి ఒక పని అవసరం ఉన్న పని అయితే చేసేది కాదు. ఎవరైనా మేము కూడా పెద్ద మనిషి చేస్తాడేమో అని చెప్పి ఆర్ హండ్రెడ్ కాళ్ళు పిలిస్తే ఆడికొచ్చి కేటీఆర్ తిడుతుండు తప్ప సమస్యలు అడిగే పాపాన పోలేదు. అది మీ అందరి దృష్టిలో ఉన్నదే. ఆ విషయం కూడా మీ మీ సమక్షంలో జరిగింది. ఉత్తగా ఆయన తిట్టుకుంటూ చేస్తాడు తప్ప ఇక్కడ పార్టీని అభివృద్ధి చేద్దాం, పార్టీని గ్రూప్ తగాదాలు లేకుండా చేద్దాం అని అంటుంటాడు తప్ప ఆయనే గ్రూపులను పెంచి పోషించుకుంటూ ఇవాళ ప్రతి చిన్నదానికి ఏదో వచ్చి.